సో ఈ ఆలయం వయసు ఎంత ఉంది? 100 ఏళ్ళ. అనిల్ ఎమ్మెల్యే ఎక్కడికి పోయాడు? వినపడద్దా? చెవు చెవు. ఓకే. కడపలో ఈ ఏరియా పేరు మాసాపేటలో 100 ఏళ్ల క్రితం ఉన్నటువంటి రామాలయం కిందకి వెళ్ళి ఈ మురుగు నీరంతా అందులోకి వెళ్ళిపోయి చాలా అపభ్రంశం అయిపోయిన పరిస్థితుల్లో ఈ దేవాలయాన్ని, స్థలాన్ని ఆక్రమించాలని కొన్ని ప్రయత్నాలు రకరకాలుగా జరిగినప్పటికీ ఇక్కడ ఉండేటువంటి భక్తులు, హిందువులు, హిందూ సంస్థల యొక్క కార్యకర్తలు రకరకాల ఇబ్బందులు ఎదుర్కొని కూడా విజయం సాధించి ఈ స్థలంలో ఇక్కడ శివాలయం, అక్కడ రామాలయం మళ్ళీ పునర్నిర్మాణం అవుతుంది. కాబట్టి ఇవాళ నాకు ఆనందకర విషయం ఏంటంటే మద్రాసు రోడ్లో హనుమంతుడి గుడి, ఇక్కడ శివాలయము, రామాలయము పునఃప్రతిష్ఠ అవుతుంది. మనం దేవాలయాల్ని పునఃప్రతిష్ఠ చేసుకుంటూ మన పూర్వీకులు ఇచ్చిన దేవాలయాల్ని కాపాడుకుంటూ మన దేశాన్ని మనం రక్షించుకోవాలి, మన ధర్మాన్ని మనం పాటించాలి. చెత్త మతాల్లోకి, చెక్క మతాల్లోకి వెళ్ళి దేశద్రోహుల్లా తయారవ్వకండి. నీతి లేని వాళ్ళే ఆ జాతిలో కలుస్తారు. కాబట్టి వీరులు పుట్టిన నేలలో మనం పుట్టాం, యోగులు పుట్టిన నేలలో పుట్టాం. కాబట్టి ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకుందాం. సర్టిఫికెట్లో హిందూ లేకపోతే బతుకుండదు, హిందూ దేవి దేవతల పేరు లేకపోతే మెతుకుండదు. అటువంటి వాడు మనకు ఉపన్యాసాలు చెప్తాడు, మన ట్యాక్సులు డబ్బులతో బతికేవాడు. కాబట్టి ఖచ్చితంగా అటువంటి నీతి లేని కుక్కలకు మనం ఎలా చెప్పాలో అలాగే చెప్పాలి. ఖచ్చితంగా అబద్ధం ఆడకుండా ఉండండి. ఏంటి అబద్ధం? హిందువులు మాత్రమే ఆడే అబద్ధం ఏంటి?
అన్ని మతాలు సమానమే.
అన్నీ ఒకటే కదండి అని మెలికలు తిరుగుతాడు. వీడొక్కడే ఆడతాడు అబద్ధం. ఏ మసీదులో అబద్ధం చెప్పరు, ఏ చర్చిలోనూ అబద్ధం చెప్పరు. నీకెందుకురా? కాబట్టి ఖచ్చితంగా ఈ దేవాలయం దివ్యంగా కట్టబడాలి. ఇది మొదలైంది, ఏ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా ఇది దివ్యంగా జరుగుతుంది. జరిగేందుకు కావాల్సిన సహకారం ప్రభుత్వం నుంచి, ప్రజల నుంచి, భక్తుల నుంచి వచ్చి ఆ రామచంద్రమూర్తి, ఆ పరమేశ్వరుడు ఈ దేవాలయాన్ని తొందరగా పూర్తి చేసి కడపకి మరింత వైభవాన్ని తీసుకురావాలనుకుంటున్నాను.